ఎండగా వస్తాను.
గస అవుతుంది అదే.
ఈ ఊరి ఇంటి దగ్గర, ఇంటికాడ అయితే కరివేపాకు తోట. అవు, డిప్ప ఏముంది?
డ్రిప్ కాదు, కాదులే, ఇది మందులు, తోటలు పురుగు మందులు ఇట్లాంటివి చూసేకి.
సీనా చెట్లు.
జెండుకి మంది ఉండాలిలే దీనికి, ఐదారు మంది అవతల ఇవతల పగ్గాలు పట్టుకోవాలా?
ఇద్దరు తోలేవాళ్ళు, ఇద్దరు ఎద్దులు పట్టుకునేవాళ్ళు, ఒకడు బొట్లు పీకేవాడు.
అయ్యి, ఇది కాడిమని బాగా బలంగా ఉండాలి కదా, లేదంటే ఇబ్బంది.
ఓ పట్టు అట్లా రాని దుక్కిలో బయలుగా రాని ఓ పట్టు. బయలుగా పామారు దాంట్లో.
అట్లా అలవాటు కాదు.
ఎలా అట్లా నీళ్ళు కొట్టేది? నేలకి ఆరిపోకుండా. ఓకే.
గస అవుతుంది కదా.
అవును.
లేకుండా పోతుంది కదా. నీళ్ళు ఎత్తే మింగుతాయి అట్లా. దాన్ని పట్టుకోవద్దు. దాన్ని మొదలు పట్టుకో.
బాగా హుషారుగా ఉండాల పరిగెత్తే వాళ్ళు కదా, లేదంటే కానీ అసలు. అదే కదా. దుమ్ము లేపుతున్నట్లే. ఇంక ఇక్కడ పులివెందుల నుంచి ఇవన్నీ ఇదే పనే కదా ఇంక అందరూ, ఆ?
కడప కల పోయే కల్లా పందాలు కాలే.
అదే కదా. అయ్, వామిని పడదెంగే.
సెల్లులో.
వీడియో.
ఎండకి అంటే బాగా నీడని బాగా కనిపిస్తుంది. ఇప్పుడు ఎడింగ్ వస్తున్నాయి కదా.
ఆట నుంచి వస్తున్నాయి.
అవు, బాగా కనపడుతుంది. ఆరే అడుగుతున్నాయి. ఒకటి పోతాను. పారా, రెండు చెప్పు ఎక్కురా, దాని అమ్మడి పోర్రా. కొంచెం బా.
రోజు ఒక అర్ధ గంటనా?
20 నిమిషాలే.
20 నిమిషాలా?
దాని 20 నిమిషాలు కదా టైం.
20 నిమిషాలు అంటే 25, 30 కానీ తిప్పుతారు ఈడ. పందెం అయితే 20.
ఓకే. అవునా?
కొట్టచ్చు, అట్లా రెండు చేతులు బట్టి కొడితే పట్టుకుంటారు, కొట్టనీరు.
ఒక చేత్తోనే కొట్టాలా?
చేత్తోనే.
ఆహా.
పక్కకు పోకూడదు. అనుకుంటారు.
అవునవునులే, గీతలు పోకూడదు. అవుట్ గీతలు పోతే. జ, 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 జ.